అష్టావక్రుడు తండ్రి ఒళ్ళో కూర్చుని ఉంటే, నీకు ఈయన తండ్రి కాదు, నాకే తండ్రి, పో నీ తండ్రిని వెతుక్కో అని లాగేశాడు. సరిగ్గా ధ్రువోపాఖ్యానంలో వస్తుంది ఈ కథ. పిల్లల్లో ఆ భావాలు ఉంటాయి. మళ్ళీ అదే శ్వేతకేతువు పెద్ద అయిన తర్వాత సరస్వతీదేవిని సాక్షాత్కారం చేసుకున్నాడు. అది వేరే విషయం. చిన్నపిల్లల్లో ఏమైనా అవలక్షణాలు కనపడితే వీడింతే వీడింతే, వాళ్ళ పోలికే వీళ్ళ పోలికే అనకూడదు. వాడు తర్వాత పెద్దవాళ్ళు అయ్యాక అవన్నీ మారతాయి. కాస్త ఓపిక పట్టాలి మనం, ఆ మారే సంస్కారం కలిగించాలి. కానీ ఇక వీడు ఇలాగే ఉంటాడు అనుకోకూడదు. శ్వేతకేతువు అలా లేడు కదా, మరి ఉంటుంది చిన్నపిల్లల్లో ఉంటుంది. 10 ఏళ్ల కుర్రాడికి తన తండ్రి మా అక్క కొడుకుని ఎక్కువ ప్రేమిస్తుంటే వాడికి అనిపించదా? మరి ఈయన ఎందుకు ప్రేమిస్తున్నాడు? ఈయన బాధ ఏంది? దానికి భర్త చచ్చిపోయాడు, కొడుకేమో అష్ట వంకర్లు, నేను కూడా చేరదీపోతే ఎవరు చూస్తారని ఆయన బాధ. ఈ పిల్లాడికి తండ్రి లేడు అనే భావన కల రానియకూడదు, దానివల్ల నిరాశకు లోనవుతాడని ఆ బాధ. ఇన్ని బాధల మధ్యలో చూడండి, అష్టావక్రుడు మంచివాడే, సుజాత మంచిదే, ఉద్దాలకుడు మంచివాడే, కానీ
Like, comment, and subscribe.